హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ స్పెషల్ ఆంధ్ర కందికట్టు. ఈ కందికట్టు తరతరాల నాటి కందికట్టు. ఈ స్టైల్లో దాదాపు కందికట్టు చేయటం మర్చిపోయారు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో ఆరోగ్యమైన కందికట్టు. అమ్మమ్మల కాలం నాటి కందికట్టుతో అన్నం ఖచ్చితంగా తినాల్సిందే. దీన్ని ఒకసారి ఇలా చేసి ట్రై చేయండి. అందరూ ఈ కందికట్టుని ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది. రుచి చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ తింటారు. మరి దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ Kandi Pappu, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, ధనియాలు, జీలకర్ర. పోపు పెట్టుకోవటానికి ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు, ఇంగువ. ఈ రుచికరమైన కందికట్టుని మా అత్తగారు చేస్తున్నారు. ఎలా చేస్తున్నారో చూద్దామా మరి. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ వేడెక్కిన తర్వాత ఒక గ్లాసు కందిపప్పు, ఎండుమిర్చి రెండు, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఇందులో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అంటే దాన్ని పొట్టు తీసేయాలండి, తీసేసి వేసుకోవాలి. అలాగే ధనియాలు, జీలకర్ర అండి. ధనియాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా మంచి రెసిపీ అండి ఇది. ధనియాలు వేయటం వల్ల చాలా మంచి స్మెల్ వస్తుంది, వేగరంగా తొందరగా అరుగుతుందండి, అరుగుదల ఉంటుందని ధనియాలు వేస్తారు. ఫ్రెండ్స్, బాగా వేగిన తర్వాత గ్లాసుకి ఏ గ్లాస్ అయితే వేసుకున్నామో ఆ గ్లాస్తోని నాలుగు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. ఐదు విజిల్లు వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మాత్రమే కుక్కర్ విజిల్ తీసేసుకోవాలండి. తీసుకొని పప్పుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దానిని చల్లారబెట్టుకోవాలండి. చల్లారబెట్టిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు, నీళ్లు వేసి పల్చగా కలుపుకొని బాగా మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాత దీనిని పోపు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మరిగిపోవాలండి. బాగా మరిగిన తర్వాత మాత్రమే పోపు పెట్టుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పోపు కోసం ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని అందులో ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గుమగుమలాడే మంచి సువాసన వస్తుందండి. ఈ తాలింపుని ఈ కందికట్టులో వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్ కందికట్టు రెడీ అయిపోయింది.
చేసే విధానం తెలియాలండి, తెలిస్తే చాలా బాగుంటుంది. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఎన్ని కూరలున్నా కూడా సంతృప్తిగా తినే భోజనం అప్పడంతో అయినా చాలండి. ఈ రెండు కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా తిన్నారా? కందికట్టు పాపడ్, అప్పడం, అప్పడం కందికట్టు సూపర్ కాంబినేషన్ అండి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ తింటారు. ఇంట్లో అందరికీ నచ్చి తీరుతుంది. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే చేసుకొని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నమస్తే, బాయ్.